Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగ్ రెండు వేల నాలుగు వందల ఇరవై గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Adibatla village, Ibrahimpatnam mandal, Ranga Reddy district వస్తుంది. మనకు Adibatla Municipality కిందికి వస్తుంది. ఈ ప్లాట్ వచ్చేసి మనకు ఫ్రంట్లో అయితే ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు ప్లాటు డైమెన్షన్ చూసుకుంటే ప్లాటు కొంచెం క్రాస్లో ఉంటుంది. ప్లాటు డైమెన్షన్ చెప్తాను. రోడ్ ఫేసింగ్ చూసుకుంటే నూట యాభై మూడు పాయింట్ మూడు ఉంటుంది. మనకు నార్త్ సైడ్లో చూసుకుంటే నార్త్ సైడ్లో రెండు వందల పది ఉంటుంది. అలాగే డెప్త్లో చూసుకుంటే మనకు నూట ముప్పై ఉంటుంది బ్యాక్ సైడ్లో. ఇటు సౌత్ సైడ్లో చూసుకుంటే మనకు నూట ఇరవై ఏడు పాయింట్ మూడు ఉంటుంది. టోటల్గా రెండు వేల నాలుగు వందల ఇరవై గజాల ఓపెన్ ప్లాట్ ఇది. మనకు నాదర్గుల్ నుంచి వస్తే టాటా ఏరోస్పేస్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మనకు టీసీఎస్ ఆదిబట్ల రోడ్కి వెళ్ళే రోడ్కి ఆ వంద ఫీట్ల రోడ్ ఏదైతే ఉందో వంద ఫీట్ల రోడ్కి జస్ట్ వంద మీటర్ల దూరంలోనే ఉంటుంది. మనకు ఇక్కడ పక్కన షెడ్ కనిపిస్తుంది కదా, ఆ షెడ్ వచ్చేసి గోదాం అనమాట. Company Arunachala logistics private limited అని దాని బ్యాక్ సైడ్లోనే ఉంటుంది పక్కన. ఈ వైట్ అండ్ రెడ్ కాం కాంబినేషన్లో కడీలు కనిపిస్తున్నాయి కదా, ఇదే అనమాట దీనికి హద్దులు. ఆ వెనక వైట్ షీట్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ నుంచి వెనకాల అక్కడ బ్యాక్ సైడ్ వరకు ఉంటుంది ప్లాటు. టోటల్గా మనకు కడీలు కడీలు వాతి ఉంది ప్లాట్ వచ్చేసి. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ప్లాటు క్రాస్లో ఉంటుంది. ప్లాటు డైమెన్షన్ కూడా పెడితే చూసుకోండి. ఇక్కడ నుంచి చూస్తే మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనిపిస్తుంది. జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అదే హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. ఎగ్జాక్ట్లీ అదే టీసీఎస్ ఆఫీస్ ముందు నుంచి వెళ్తుంది రోడ్డు. మనకు దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైజు ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. లేఅవుట్ డై డైమెన్షన్ కూడా పెట్టాను, చెక్ చేసుకోండి. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లాట్ దగ్గర నుంచి మెయిన్ రోడ్ కూడా చూపిస్తాను, అది కూడా చూడండి మీరు, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్. టైంపాస్ కాల్స్ అసలు అస్సలు చేయకండి, ఓకేనా? ముప్పై ఐదు వేలు ఉంది, ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో ఎవరైనా ప్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ ఏవైనా సెర్చింగ్లో ఉన్నా తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నా మన కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. Thank you, thank you for watching this video friends.